వీడియో స్టార్ట్ చేసే ముందర ఈరోజు నేను కట్టుకున్న శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఇది వచ్చేసి నేను meeshoలో తీసుకున్నాను. జస్ట్ నాకైతే 600 రూపీస్కి అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. చూసారా, కలర్ కాంబినేషన్ కానీ అండ్ శారీ కానీ చాలా కంఫర్ట్గా ఉంది. సో ఈ శారీ మీకు కావాలనుకుంటే దీనికి డీటెయిల్డ్గా నేను వీడియో చేసి పెట్టాను. ఎవరన్నా చూడకపోతే వీడియోని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఈరోజు వచ్చేసి వీడియోలో నేను ఒక మంచి వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఇదేనండి, మంచి కలర్ కాంబినేషన్. తర్వాత దీనికి మనకి మ్యాంగోకి ఈ విధంగా వైలెట్ కలర్ బార్డర్ అయితే మంచి హైలైట్గా అయితే ఇచ్చేసారండి. అసలు చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి. సో ఇప్పుడు మనం శారీ ఎలా ఉందో చూద్దాము. ప్లీజ్ వీడియో స్టార్ట్ చేసే ముందర నాదొక రిక్వెస్ట్ అండి, ప్రోడక్ట్ మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ప్రోడక్ట్ పళ్ళు పార్ట్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి. శారీ పళ్ళు పార్ట్ చూసారా, మంచి కలర్ కాంబినేషన్లో మనకి మ్యాంగో ఉంటుంది కదండి, మ్యాంగో కలర్, మంచి మ్యాంగో ఎల్లో ఇష్ కలర్, తర్వాత మనకి వైలెట్లో మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. సో శారీ అంతా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. కింద పైన బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లూ, దాని మీద మనకి గోల్డ్ జరీతో అయితే హైలైట్గా ఇచ్చేశారు. అండ్ పళ్ళు పార్ట్ కోసం మనకి ఈ శారీకి పళ్ళు పార్ట్ చాలా డిఫరెంట్గా మంచి హైలైట్గా అయితే ఇచ్చేసారండి. సో మనం ఇప్పుడు శారీ స్టార్టింగ్ పాయింట్ నుంచి చూద్దాము. ఇక్కడ మనకి శారీ అయితే మనకి ఈ విధంగా మనకి ఫుల్ ప్రింటెడ్తో అయితే ఇచ్చేసారండి. అండ్ ప్రింట్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా కొత్త కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగా ఇచ్చాడు. చూసారా, శారీ మొత్తం మనకి ఈ విధంగా ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుంది. సో కింద ఇది మనకి 680 రూపీస్ అయితే పడిందండి. ఇది మీకు కావాలనుకుంటే నేను కోడ్ అనేది మీకు పక్కన ఇస్తాను, ప్లీజ్ ఒకసారి కోడ్ ద్వారా మీరు వెళ్ళి దీన్ని పర్చేస్ చేసుకోండి. సో ఇదైతే నేను 100% రికమెండ్ చేస్తానండి, ఒక్కసారి మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో శారీ మొత్తం మనకి ఈ విధంగా ప్రింటెడ్లో అయితే ఇచ్చేశారు. ఇది మనకి డోలా సిల్క్లో అయితే వచ్చేస్తుందండి. శారీ లెంత్ వైజ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్లో అయితే ఇచ్చేసారండి. సో మనం ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూద్దాము. బ్లౌజ్ పీస్ అయితే మనకి ఈ విధంగా మనకి ప్లెయిన్లో అయితే ఇచ్చేసారు. సో మొత్తం మనకి ప్లెయిన్లో కింద ఇక్కడ మనకి బార్డర్ అయితే తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. అలానే మీరు చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోని షేర్ చేయండి. Thanks for watching.